స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, రామ్ దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః, గోమాతాకి జై. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, అభాగ్యులకు మరియు నిరుపేదలకు, అదేవిధంగా నిరాశ వికలాంగులకు వంద మందికి ఆహారాన్ని పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం అనగా గౌరవనీయులు డాక్టర్ జిల్లెల నిరంజన్ రెడ్డి సార్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సార్ గారు మాకు ఫోన్ చేసి, భరద్వాజ్, నాకు ఒక వారం కిందట నా పుట్టినరోజు, రేపు వారంలో సోమవారం నాడు అన్నదానం చేయాలని చెప్పి సారు నైట్ నాకు ఫోన్ చేయడం జరిగింది గత వారం కిందట. ఈ అవకాశాన్ని మాకు కల్పించేందుకు సార్ గారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. గౌరవనీయులు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వారు ఎవరనగా సార్ వారి కుటుంబ సభ్యులు మరియు సాయిశ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రొద్దుటూరు వారు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున Saisri multi speciality super speciality multi speciality hospital M D గారు అయినటువంటి డాక్టర్ జిల్లెల నిరంజన్ రెడ్డి సార్ గారికి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో నిర్వహించుకొని ఎంతోమంది నిరుపేదలకు సేవా కార్యక్రమాలు చేయవలసిందిగా సార్ గారికి ఆ దేవునికి మంచి అవకాశాన్ని ఇవ్వాలని దేవుడు సార్కి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అంతేకాకుండా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మరెన్నో నిర్వహించడానికి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఎప్పటికీ సిద్ధంగా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ, ప్రజలందరూ ఒక చిన్న విషయము గమనించవలసింది ఏంటంటే, ఎవరో ఒకరు చిన్న మీ పుట్టినరోజు, మీ పెద్దోళ్ళ జ్ఞాపకార్థము, లేదు ఏదైనా సరే మీ ఇంట్లో ఒక శుభకార్యాన్ని పురస్కరించుకొని ఎంతో కొంత మీకు మీకు తోచినంత రోడ్లపైనటువంటి నిరాశ్రయులకు ఆహారాన్ని పంపిణీ కార్యక్రమము నిర్వహించవలసిందిగా కోరుకుంటూ జై హింద్.
ఓకే, ఎక్కడెక్కడ యాడ?
మబ్బుంది ఈడ, లైట్ వేస్తావా?
బాగున్నా బాగున్నా.
ఒకటే ఒకటే.
తీసుకోమ్మా, తినుపోమ్మా కూర్చొని.
ఆ దాంట్లోనే పెట్టున్నావా?
ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అన్నదానం. రమను. రా. గౌరవనీయులు డాక్టర్ నిరంజన్ రెడ్డి సార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు
అదేలే.
డాక్టర్ నిరంజన్ రెడ్డి సార్ పుట్టినరోజు ఈరోజు. అబ్బా గుడాబా రెండు కళ్ళు కనపరావు నీట్గా. రామయ్య చేతులు పట్టు రామయ్య. చపాతి తింటావా? చపాతి ఏ అన్నకి ఒకటి నీళ్ళు కాదు తగ్గి.
ఏం లేదు, దీంట్లోకి ఏముంది?
పప్పు అదో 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 అదో.
పప్పు లేదు.
ఓం నమ శివాయ.
గుడ్డలు లేపుతానులే, లేపుతానులే, నేనే కాదు.
ఆ? ఆ, ఏదో పో అయిపోక సేవ చేయంగా ఎటో ఒకట. లోపల ఎవరన్నా ఉన్నారా?
జూ. ఈరోజు డాక్టర్ నిరంజన్ రెడ్డి సార్ గారి పుట్టినరోజు సందర్భంగా నిరంజన్ రెడ్డి సార్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానంలో భాగంగా ఈరోజు ఈరోజు కాలభైరవ స్వామి వాహనమైనటువంటి కుక్కకు ఆహారాన్ని అందించడం జరిగింది.